Goose bump cinema Devara cinema మాత్రం. ఎందుకంటే ఆచార్య తర్వాత ఆచార్య సినిమా ఫ్లాప్ అయింది కదా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. ఇలా తీసి సినిమా మాత్రం సూపర్ అంటే సూపర్ తీసిండు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొకటి రాజమౌళి ట్రిపుల్ ఆర్ తర్వాత 6 సంవత్సరాల తర్వాత సింగిల్గా వస్తున్న ఎన్టీఆర్ మూవీ, ఎన్టీఆర్ అన్న మూవీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. అంటే సెంటిమెంట్ అనేది బ్రేక్ అయింది. రాజమౌళి గారితో తర్వాత తీసే సినిమా ఏ సినిమా కానీ ఫ్లాప్ అవుతుందన్న సెంటిమెంట్ని బ్రేక్ చేసిండు ఎన్టీఆర్ అన్న మాత్రం వేరే లెవెల్. దీని గురించి మాట్లాడలేవు, మాట్లాడుకోవటాలేవు. ఈ సినిమా చూస్తేనే అర్థమవుతుంది. సినిమా మాత్రం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తెలుగు ఇండస్ట్రీ. ఈ మార్నింగ్ షోకు వెళ్ళొచ్చినమాట. వేరే లెవెల్ సినిమా మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మ్యూజిక్ కొట్టిండు అనిరుద్ధ్, అబ్బా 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 సూపర్ అంటే మాస్ ఆడియన్స్ మాత్రం ఇది వేరే లెవెల్ అంతే. ఇక నేను ఒక ప్రభాస్ అభిమానిగా చెప్తున్నా, ఈ సినిమా మాత్రం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తెలుగు ఇండస్ట్రీలో. అసలు తెలుగు ఇండస్ట్రీ అనేది మారిపోయింది. ఇటువంటి సినిమా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ మూమెంట్లో. అసలు మరి కొరటాల శివ గారి నుంచి ఈ సినిమాని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. ఆచార్య తర్వాత అంత ఊహించుకోలేదు, ఇంత పోతుందా సినిమాని అసలు ఊహించలేదు. కొన్ని సీన్స్ అంటే చెప్పుకోలేము ఇంకా అలా ఉంది అనమాట. అబ్బా సినిమా కాదురా ఆయన అని అనిపిస్తుంది అనమాట. ఇంకా హీరోయిన్ విషయానికి వస్తే గ్లామర్ పరంగా సూపర్ అంటే సూపర్. ఇంకా శ్రీదేవి గారు గుర్తొస్తారు అనమాట. ఈ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. నేనే ఒక ప్రభాస్ అభిమానిగా చెప్తున్నా కదా, ఎన్టీఆర్ సినిమా అంటే వేరే లెవెల్. ఇప్పుడు దేవర సినిమా మాత్రం ఇప్పుడు ఈ మూమెంట్లో సినిమా మాత్రం సూపర్ అంటే సూపర్, అసలు ఎవరు ఊహించుకోరు. ఫస్ట్ వాళ్ళ సెంటిమెంట్ బ్రేక్ చేయడం అంటే ఫస్ట్ టైం ఇదే అనుకుంటా. రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ చేయడం అంటే ఇదే అనుకుంటా, దేవర సినిమాతో అనుకుంటా. కానీ కొరటాల శివ కూడా ఏ మనసులో పెట్టుకుని ఎలా తీసిండో తెలియదు కానీ సినిమా మాత్రం వేరే లెవెల్ అయిపోయింది అంతే. ఇక ఆచార్య తర్వాత ఇంత ఎక్స్పెక్ట్ ఎవరు చేయరన్నమాట. ఒక్క సినిమా ఫ్లాప్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్టీఆర్ అన్న ఎలా ఒప్పుకున్నాడో తెలియదు అన్నమాట దేవర సినిమాని. అంటే ఆచార్య సినిమా ఫ్లాప్ అయింది కదా, ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత అన్న రేంజ్ మారిపోయింది కదా, ఎలా ఒప్పుకున్నాడో తెలియదు అన్నమాట. ఒక ఫ్లాప్ డైరెక్టర్ని ఎలా ఒప్పుకున్నాడో తెలియదు. అలాంటిది ఆయన ఒప్పుకున్నందుకు అంతకు మించి తీసిండు కొరటాల శివ. ఈ సినిమా మీరు ఎక్స్పెక్ట్ చేయరు, మీరు ఈ సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే. వేరే లెవెల్, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ చూడొచ్చు. మరి ఓన్లీ మాస్ ఆడియన్స్ అయినా కాదు, ఫ్యాన్స్ కూడా చూడొచ్చు. అంత ఇబ్బంది పరంగా ఏం లేవు అన్నమాట. కానీ సినిమా మొత్తం వేరే లెవెల్. 100% నేను చెప్పగలను. ఇప్పుడు ఖచ్చితంగా ఈ సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుంది. కలెక్షన్ పరంగా చూసుకుంటే ఖచ్చితంగా 100% 1000 కోట్ల దగ్గర రావాలి సినిమా మాత్రం. ఎందుకంటే సినిమా ఆ లెవెల్ ఉందన్నమాట. లాస్ట్ ఫైనల్గా పార్ట్ 2 గురించి కొద్దిగా అలా వదిలిండు, అసలు ఎక్స్పెక్టేషన్ ఇంకా వేరే లెవెల్ దాటిపోయింది అనమాట. దేవర పార్ట్ 2 అని వేరే లెవెల్ దాటిపోయింది అనమాట. ఇంకా 100% మన తెలుగు ఇండస్ట్రీ అనేది మారిపోయింది. ఇంకా మన తెలుగు ఇండస్ట్రీ అనేది కొద్దిగా వేరే లెవెల్ మారిపోయింది. ఎటువంటి సినిమాలు వస్తున్నాయి, ఎటువంటి సినిమాలు తీస్తున్నారు డైరెక్టర్స్, ఇప్పుడు వేరే లెవెల్ అంతే. సూపర్ సూపర్. ఖచ్చితంగా ఈ వీడియో వాచ్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సినిమా మొత్తం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.